అక్కడ కొందరు టీడీపీ ఇన్ఛార్జ్ అని చెప్పి నాయకులు అని చెప్పి ఉన్నారు. కాకపోతే నేను మర్యాదపూర్వకంగానే వాళ్ళతో సీఎం గారి ఫోటో కానివ్వండి, డిప్యూటీ సీఎం గారి ఫోటో కానీ స్వయంగా నేను పెడతాను, ఏదన్నా మున్సిపాలిటీ నుంచి తెప్పించి పెడతాను, లేదు మీరు డొనేట్ చేసినందుకు కానీ సరే నేను తీసుకొని పెడతానని కానీ చెప్పడం జరిగింది. కానీ అక్కడ సుబ్బరాయుడు అనే వ్యక్తి ఇన్ఛార్జ్ టీడీపీ నుంచి నాతో పోటీ చేసి గతంలో ఓడిపోవడం జరిగింది. ఆయన పచ్చకండువాలు కప్పుకొని మరీ వచ్చి దౌర్జన్యంగా ఒక ఆడపిల్ల అని కానీ చూడకుండా ఎలా అంటే మాట్లాడడం జరిగింది. దాన్ని ఖండిస్తూ నేను కానీ అక్కడ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. నేను స్వయంగా చెప్పాను, నేను పెడతాను అని కానీ చెప్పడం జరిగింది. సీఎంది నాకు కానీ సీఎంఏ, డిప్యూటీ సీఎంఏ, నేనే పెడతాను, దానికి ఏం మా సీఎం మా ప్రభుత్వము అని చెప్పడం జరిగితే నేను కానీ చెప్పాను, మాకు కానీ ఇప్పుడు మాకు కానీ సీఎంఏ, ఈయన డిప్యూటీ సీఎంఏ, నాకు కానీ తెలిసి నేను స్వయంగా పెడతానన్నా ఆయన వల్గర్గా చీరుస్తాను, 3 నెలల్లో నేను ఇల్లు ఖాళీ చేపిస్తాను అని మాట్లాడడం జరిగింది. దాన్ని నేను ఖండిస్తూనే గట్టిగా మాట్లాడాను. దాంట్లో నేను ఒకటే ఇక్కడున్న ఎమ్మెల్యే గారిని కానివ్వండి, మైనార్టీ మినిస్టర్ గారు కానీ కోరుకున్నాను ఏంటంటే, ఇలాంటి దౌర్జన్యాలని ఖచ్చితంగా మీరు ఖండిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకనంటే ఒక ఇక్కడ వేరే చైర్పర్సన్ ఉంటే ఇలా జరిగేదా? ఖచ్చితంగా మైనార్టీ కింది స్థాయి నుంచి వచ్చాను కాబట్టి ఈరోజు దౌర్జన్యాలకు పాల్పడుతున్నాడు. అలాగే ఆ ఇన్ఛార్జు నా కొన్ని దృశ్యాలు స్టాఫ్ని వెళ్ళి మీరు విచారిస్తే నీకు ఈ క్షణంలో నీకు ఇల్లు ఖాళీ చేపిస్తాను, నిన్ను ఎట్లా ఆడపిల్లని చూడకుండా ఎలా అంటే అలా మాట్లాడడం జరిగింది. దేన్ని నేను ఏకవచనంతో మాట్లాడిస్తుంటేనే నేను ఖండించడం జరిగింది. కొద్దిసేపట్లోనే ఎంతమంది అని అంటే శివశంకర్ యాదవ్ ఇలా ఎంతో మంది చుట్టుపక్కల వాళ్ళు దాదాపు 60 మంది వచ్చి నా మీద దాడి చేయడానికి.